అలాగే మన వీర మహిళలందరూ కూడా పోలింగ్ బూతుల దగ్గర వాళ్ళ ఓటు వేసి నుంచోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను ప్రతి ఒక్కరిని. అంటే మనం చూస్తే చాలు వాళ్ళు మనకి దగ్గరకు వచ్చి మనం టచ్ చేసే అంత ధైర్యం చేయకూడదు అన్నది నా అభిప్రాయం. ఈ రోజు నేను ఒక బీసీ మహిళని. ఇక్కడ ఎంతో మంది ఎన్నో రకాలైన కులాలకి మతాలకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఈ కండవా వేసుకున్న వాళ్ళందరూ ఒక కులానికి సంబంధించిన వారు, ఈ కండవా వేసుకున్న వారందరూ ఒక కులానికి సంబంధించిన వారు అంటూ ఏమీ లేదు. అందరూ ఉన్నారు, మంచితనానికి ఉన్నారు, అభివృద్ధి కోసం ఉన్నారు, మన సమాజ సంక్షేమం కోసం ఉన్నారే తప్ప వీటికి ఏ రకమైన కళంకం అంటుకోదు, మనం అంటనివ్వం కూడా. కానీ ఈ రోజు కండవాల్ని వాటి రంగుల్ని చూపిస్తూ, భేదభావాల్ని చూపిస్తూ, విడగొట్టే ప్రయత్నం చేస్తూ, దాని నుంచి లబ్ధి పొందుతూ ఓట్లు మాత్రమే ఇవి, మనుషులు కాదు వీళ్ళు, వీళ్ళు ఓట్లు మాత్రమే అనే ఒక భావనని మన మధ్యలోకి తీసుకొస్తూ ఎన్నో రకాలైన భేషజాలని ఈ రోజు మన మధ్యలోకి అక్రమ నాయకులు, అవినీతి పరులైన వాళ్ళు చూపిస్తున్నారు. కాబట్టి వాటన్నిటిని ధీటుగా తిప్పి కొట్టాలి అంటే దానికి ఏకైక మార్గం రేపు రాబోయే పోలింగ్ లో మన నిరూపణ, మన ఓటుతో వారికి చంపదెబ్బ కొట్టి చూపించాలి అన్నది నా ఒక ఆకాంక్ష. దాని అందరికీ మీరు ఎప్పుడు నా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ.